Friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు, భారతదేశం కావచ్చు, చాలా చిత్ర విచిత్రమైన సంఘటనలు. ఎంత గొప్ప సమాజం, ఎంత గొప్ప దేశభక్తులు, ఎంత గొప్ప మీడియా, ఎంత గొప్ప పరిపాలకులు, పాలించే పాలకులు ఉన్నారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, భారతదేశంలో ముచ్చటేస్తుంది. నాకు తెలిసి శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా వీళ్ళలాగా పరిపాలించి ఉండడు అన్నది నా భావన. ఎందుకంటే ఎంత గొప్ప పరిపాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతుంది. పరిపాలన ఎంత గొప్పగా ఉందంటే గతంలో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, మిర్చి పత్తి వేసిన రైతులు వేసిన పంట దిగుబడి లేక, పండిన పంటకి మద్దతు ధర లేక ఆత్మహత్యలు చేసుకుంటే వారిని పలకరించడానికి కూడా సమయం లేనటువంటి అధికారులు వాళ్ళని కనీసం పరామర్శించడానికి, వారి గురించి ఆలోచించడానికి తీరిక లేనటువంటి ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, మంత్రులు సినిమా థియేటర్లు బంద్ అనేసరికి ఆగ మేఘాల మీద మీటింగులు పెట్టేసి సినిమా థియేటర్లు ఎందుకు బంద్ చేస్తున్నారు, బంద్ చేయకూడదు, సినిమాలు లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు బ్రతకలేరు, కడుపుకు తిండి లేకపోయినా పర్లేదు కానీ కంటికి సినిమా లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సర్వనాశనం అవుతుంది, ప్రజలు పిట్టల్లా చచ్చిపోతారు, కాబట్టి ఖచ్చితంగా సినిమా అనేది ఉండాలి, తిండి లేకపోయినా పర్లేదు, రైతు చచ్చిపోయినా పర్లేదు అని చెప్పేసి పరిపాలన కొనసాగిస్తున్నటువంటి అధికార పార్టీ వాళ్ళు, ప్రతిపక్షం వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలానే అకాల వర్షాలు వచ్చినప్పుడు పత్తి, మిర్చి, పొగాకు, రకరకాల పంటలు గాలికి వానకి తడిసి ముద్దయి రైతు కంట శోష పెడుతుంటే వారి గురించి డిబేట్లు పెట్టడం చేత కానటువంటి మీడియా మిత్రులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సినిమా థియేటర్లు బంద్ అనగానే ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటలకి కొంతమంది పనికి మాలిన వాళ్ళు కూర్చోబెట్టేసి, ఇంకొంతమంది పనికి మాలిన యాంకర్స్ దాంట్లో కూర్చొని మీడియా ముందుకు వచ్చేసి సినిమా లేకపోతే ఎలా, సినిమా ఉండాలి, సామాన్య ప్రజల కంటికి తిండి లేకపోయినా పర్లేదు, కడుపుకి తిండి లేకపోయినా పర్లేదు, ఒంటికి బట్ట లేకపోయినా పర్లేదు, కానీ చూడటానికి వినోదం కావాలి, కడుపు మాడి బట్టలు లేకుండా రోడ్డు మీద పిచ్చోళ్ళు లెక్క తిరిగినా పర్లేదు, కానీ ఇంట్లోకి వచ్చేసరికి టీవీలో సినిమా లేకపోతే, థియేటర్లో సినిమా లేకపోతే ప్రజలు బ్రతకలేరు, పిచ్చోళ్ళు అయిపోతారు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పిచ్చోళ్ళగా ప్రజలు చూడటం మాకు ఇష్టం లేదు, కాబట్టి రైతు చచ్చినా పర్లేదు, సినిమాలు తీసేవాళ్ళు సంతోషంగా ఉండాలి, కాబట్టి సినిమాలు తీసే వాళ్ళ కోసం మేము నడుం కట్టుకొని వాళ్ళని కాపాడటం కోసం డిబేట్లు పెడుతూ థియేటర్లు బంద్ చేయడానికి వీల్లేదు అని చెప్పేసి డిబేట్లు పెడుతున్న మహామహా మేధావులు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రైతుగా మీ అందరికీ కూడుపెట్టే రైతాంగ కుటుంబంలో పుట్టిన వ్యక్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతుగా జన్మించిన పాపానికి మా కర్మ మేము మొయ్యాల్సిందేనా అని బాధపడుతున్నాం. సిగ్గుండాలి. ఎంత చెత్త పనికి మాలిన సన్నాసులు మీడియాలో ఉంటూ ఎంత పనికి మాలిన అనాలోచిత నిర్ణయాలు తీసుకునే వాళ్ళు పరిపాలన చేస్తూ ఉంటే సామాన్య ప్రజలకి ఏం న్యాయం జరుగుద్ది? సినిమాలు లేకపోతే ఏమన్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమన్నా నష్టం ఉందా? ఎవడికి నష్టం? వీళ్ళని మనం హీరోలుగా ఆరాధిస్తున్నాం, వీళ్ళని మనం నాయకులుగా గౌరవిస్తున్నాం. నేను అక్కడ సోషల్ మీడియాలో చూశాను, వీళ్ళు మాట్లాడే మాట వీళ్ళది కాదు, వీళ్ళు కట్టుకునే బట్ట వీళ్ళది కాదు, వీళ్ళు వేసే డ్యాన్సు వీళ్ళది కాదు, అసలు టోటల్గా ముఖం మాత్రమే వీళ్ళది కానీ మిగిలిన మొత్తం వీళ్ళే కావు. కానీ వీళ్ళు మనకి హీరోలు. దేశంలో ఉన్న ప్రజలందరికీ తుఫాన్లు తట్టుకొని, ఎండలు తట్టుకొని, అప్పులు తట్టుకొని, బాధలు తట్టుకొని అన్నం పెడుతున్న రైతులు జీరోలు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, భారతదేశంలో జరుగుతున్నటువంటి గొప్ప పరిపాలన నిదర్శనం. తప్పకుండా ఇలాంటి పరిపాలన కొనసాగాలని భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఆకలితో అలమటించేసి పిక్క చచ్చిపోయి బట్టలు లేకుండా గోచులు పెట్టుకొని సినిమా థియేటర్లోకి వేసి సినిమా చూసే అంత గొప్ప సౌకర్యవంతమైన పరిపాలన సాగాలని, పిల్లలకి చదువు లేకపోయినా పర్లేదు, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ తిండి లేకపోయినా పర్లేదు, వాళ్ళకి సరిపడా గుడ్డ లేకపోయినా పర్లేదు, కానీ సినిమాలు తీయాలి, సినిమా థియేటర్లు కలకలలాడాలి, సినిమాలు తీస్తున్న నిర్మాతలు, అందులో యాక్ట్ చేస్తున్న హీరోలు కోట్లాది రూపాయలు సంపాదించాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు అడుక్కు తిన్నా పర్లేదు, చివరికి వీళ్ళు చచ్చిపోయి శ్మశానంలో ఉండా పర్లేదు, కానీ మేము సినిమాలు శ్మశానంలో అయినా ప్రదర్శిస్తాం, కానీ రైతాంగాన్ని ఆదుకో, సినిమా వల్ల ఆదుకుంటామని చెప్పేసి ఒక గొప్ప సందేశాన్ని ఇస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పాలకులకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మీడియా వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.